Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని కానీ లేదా హెడ్లైన్స్ని కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Putin to visit India this year, says foreign minister Lavrov. Putin to visit, ఇక్కడ ఇదనే వెర్బ్ ఉండాలి. Putin is to visit India అంటే పుతిన్ భారత్ని సందర్శిస్తారు లేదా భారత్లో పర్యటిస్తారు లేదా పర్యటించనున్నారు అని కూడా చెప్పొచ్చు. పుతిన్ is to visit అని చెప్పాల్సి ఉంది, అంటే అతను సందర్శించనున్నారు లేదా పర్యటించనున్నారు. ఎక్కడ? భారత్లో. This year అంటే ఈ ఏడాది లేదా ఈ సంవత్సరం. సేస్ ఫారిన్ మినిస్టర్ లావ్రోవ్, విదేశాంగ మంత్రి లావ్రోవ్ అన్నారు. ఇక్కడ సేస్ అనేది V5లో ఉంది, ఎందుకంటే ఫారిన్ మినిస్టర్ లావ్రోవ్ అనేది సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి సేస్ అనే V5 రావడం జరిగింది. అలాగే ఈ వివరాల్లోకి వెళ్తే Russia President Vladimir Putin will visit India this year, Russian foreign minister Sergei Lavrov announced on Thursday, adding that both sides are making the necessary preparations for the upcoming tour. Russian President Vladimir Putin, Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, will visit అంటే సందర్శిస్తారు లేదా will visit అంటే పర్యటిస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. రష్యన్ ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ అనేది సబ్జెక్ట్, will అనేది హెల్పింగ్ వర్బ్, విజిట్ అనేది V1. India భారత్ని సందర్శిస్తారు, this year ఈ ఏడాది లేదా ఈ సంవత్సరం. Russian foreign minister Sergei Lavrov announced on Thursday. Russia విదేశాంగ మంత్రి సెర్గే లావ్రోవ్ అనౌన్స్డ్ ప్రకటించారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. యాడింగ్ అంటే జోడిస్తూ, దట్ అని, బోత్ సైడ్స్ అంటే ఇరుపక్షాలు లేదా ఇరు వర్గాలు, are making the necessary preparations అంటే అవసరమైనటువంటి సన్నాహాలు చేస్తున్నాయని. బోత్ సైడ్స్ are making అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. బోత్ సైడ్స్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి, ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇక్కడ మేకింగ్ అంటే V4, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. The necessary preparations అంటే అవసరమైనటువంటి సన్నాహాలు చేస్తున్నాయి. ఫర్ the upcoming tour అంటే రాబోయే పర్యటనకు అవసరమైనటువంటి సన్నాహాలు చేస్తున్నాయని ఎవరన్నారు?
రష్యా విదేశాంగ మంత్రి సెర్గే లావ్రోవ్ అన్నారు. He also expressed appreciation for India's balanced approach towards the Ukraine crisis while addressing an event in the capital. He also expressed, he అంటే అతను, ఇది సబ్జెక్ట్, ఆల్సో అంటే కూడా, ఎక్స్ప్రెస్డ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది, వ్యక్తం చేశారు. అప్రిషియేషన్ అంటే ప్రశంసలను వ్యక్తం చేశారు. For India's balanced approach towards the Ukraine crisis, మార్గనిర్దేశం కొరకు అతను ప్రశంసలు కూడా వ్యక్తం చేశాడు. ఫర్ ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, బ్యాలెన్స్డ్ అంటే సమతుల్యమైనటువంటి, approach towards the Ukraine crisis, balanced approach అంటే సమతుల్యమైనటువంటి మార్గం, టువర్డ్స్ వైపుకు, the Ukraine crisis అంటే ఉక్రెయిన్ యొక్క సంక్షోభం పట్ల భారతదేశం యొక్క సమతుల్యమైనటువంటి మార్గనిర్దేశం కోసం అతను ప్రశంసలు కూడా వ్యక్తం చేశారు. వైల్ అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ, అడ్రసింగ్ అంటే ప్రసంగిస్తూ, అంటే వైల్ అంటే అదే సమయంలో, ప్రసంగిస్తున్న సమయంలో, అన్ ఈవెంట్ ఒక కార్యక్రమం, ఇన్ the capital రాజధానిలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఉక్రెయిన్ సంక్షోభం పట్ల భారతదేశం యొక్క సమతుల్యమైన మార్గనిర్దేశం కోసం అతను ప్రశంసలను కూడా వ్యక్తం చేశాడు. The relations between our countries have a long history. The relations అంటే మన సంబంధాలు, బిట్వీన్ మధ్య, ఆర్ కంట్రీస్ అంటే మన దేశాల మధ్య, ఇదంతా కూడా సబ్జెక్టే. The relations between our countries అనేది సబ్జెక్ట్. ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే వెర్బ్ రావడం జరిగింది. హ్యావ్ అంటే కలిగి ఉంది. ఎ లాంగ్ హిస్టరీ అంటే సుదీర్ఘ చరిత్ర కలిగి ఉంది. మన దేశాల మధ్య సంబంధాలకు సుదీర్ఘ చరిత్ర ఉంది, లేదా మన దేశాలు లేదా మన రెండు దేశాల మధ్య సుదీర్ఘ చరిత్ర కలదు. We can say that they have stood the test of time more than once. We can say అంటే మనం చెప్పగలం. ఇక్కడ కెన్ అనేది ఎబిలిటీని సూచిస్తుంది. Can equal to be able to అని చెప్పాలి. రెండు కూడా ఎప్పుడు వాడకూడదు. కెన్ మరియు ఏబుల్ అనేది ఒక సెంటెన్స్లో ఎప్పుడూ చెప్పకూడదు. ఉదాహరణకు I can do my work అని అనాలి, అంటే నేను నా పని చేయగలను. I'm able to do అంటే నేను పని చేయగలను. ఈ రెండు కూడా ఒకటే అర్థం. I can be able to do అని ఎప్పుడు కూడా అనకూడదు. I can do it అనాలి, లేదా I'm able to do it అనాలి. కానీ I can be able to do అనకూడదు. చూడాలి, can is equal to ability అంటే కెన్ అనేది సామర్థ్యం గురించి చెబుతుంది. కాబట్టి I can do అంటే నేను చేయగలను. అలాగే I'm able to do అంటే నేను చేయగలుగుతున్నాను. ఈ రెండిటి యొక్క అర్థం కూడా ఒకటే, మీనింగ్ సేమ్.
కానీ ఎప్పుడు కూడా I can be able to do అనకూడదు. కెన్ మరియు ఏబుల్ అనేది రెండు పదాలు ఒక్క వాక్యంలో ఎప్పుడూ ఉండకూడదు, గుర్తుపెట్టుకోవాలి. చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు, ఇలాంటి తప్పులు చేస్తూ ఉండకూడదు. I can be able to do అని ఎప్పుడూ అనకూడదు. కాబట్టి ఇలాంటి డైలీ మిస్టేక్స్ మీరు కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. We can say అంటే మనం చెప్పగలం, దట్ అని. They have stood the test of time more than once అంటే అవి ఒకటి కంటే ఎక్కువసార్లు కాల పరీక్షలో నిలిచాయని మనం చెప్పగలము. They have stood అంటే అవి నిలిచాయి. ఇక్కడ దే అంటే అవి, ఏవి? సంబంధాలు. ఇంతకుముందే చెప్పుకున్నాం the relations అని. దే అంటే అవి, ఇది సబ్జెక్ట్. Have stood అంటే నిలిచాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దే అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, స్టూడ్ అనేది V3. The test of time more than once అంటే ఒకటి కంటే ఎక్కువసార్లు కాల పరీక్షలు. The test of time అంటే కాల పరీక్షలు, మోర్ దాన్ వన్స్ ఒకటి కంటే ఎక్కువసార్లు. Today Russia and India are developing equal cooperation based on sincere
Mutual respect and consideration of each other's interests.
చూడాలి, టుడే అంటే ఈరోజు, Russia and India are developing. చూడాలి, రష్యా మరియు భారతదేశం ఆర్ డెవలపింగ్ అభివృద్ధి చేస్తున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. రష్యా అండ్ ఇండియా అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, డెవలపింగ్ అనేది V4. ఇది ప్రజెంట్ కంటిన్యూస్. మీకు కనుక ఈ టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ తెలిసి ఉంటే మీరు వీటిని ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. ఈక్వల్ కోఆపరేషన్ అంటే సమాన సహకారాన్ని అభివృద్ధి చేస్తున్నాయి. ఈక్వల్ కోఆపరేషన్ అంటే సమాన సహకారం. Based on
Sincere mutual respect and consideration of each other's interests.
Based on అంటే ఆధారంగా, సిన్సియర్ అంటే హృదయపూర్వకంగా,
మ్యూచువల్ రెస్పెక్ట్ అంటే పరస్పర గౌరవం.
అంటే ఇరువురు అంటే ఒకరికొకరు, పరస్పర గౌరవం, రెస్పెక్ట్ అంటే గౌరవం, అండ్ మరియు consideration of each other's interest అంటే ఒకరి ఆసక్తుల పరిశీలనపై ఇంకొకరి ఆసక్తులు ఆధారపడి ఉంటాయని. ఈచ్ అదర్స్ అంటే ఒకరిపై ఒకరు, ఇంట్రెస్ట్ అంటే ఆసక్తులు. It is symbolic that Prime Minister Narendra Modi made his first bilateral foreign visit after his re-election last year to Russia. It is symbolic అంటే అది లాంఛనమే, లాంఛనప్రాయం అని ఉంటుంటాం కదా అలా. దట్ అది Prime Minister Narendra Modi made his first bilateral foreign visit. ప్రధాని నరేంద్ర మోదీ తొలిసారిగా ద్వైపాక్షిక విదేశీ పర్యటన చేయడం లాంఛనమే. ఆఫ్టర్ అంటే తర్వాత, His re-election last year to Russia అంటే గత ఏడాది రష్యాకు తిరిగి ఎన్నికైన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ తొలిసారిగా ద్వైపాక్షిక విదేశీ పర్యటన చేయడం లాంఛనమే. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. It is symbolic అంటే ఇది లాంఛనమే. Now it is our turn, Mister Lavrov said. Now అంటే ఇప్పుడు, it is our turn ఇది మా వంతు. ఇలాంటి ఫ్రేజెస్ చాలా అంటే చాలా important. It is our turn అంటే ఇది మా వంతు. Mister Lavrov said, Mister Lavrov తెలిపారు. అలాగే Russian President Putin accepted the invitation of the head of the Indian government.
Russian president అంటే రష్యా అధ్యక్షుడు.
పుతిన్ యాక్సెప్టెడ్ అంగీకరించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The invitation అంటే ఆహ్వానాన్ని, of the head of the Indian government భారత ప్రభుత్వ అధిపతి యొక్క ఆహ్వానాన్ని అతను అంగీకరించారు. The head of the Indian government అంటే భారత ప్రభుత్వ అధిపతి యొక్క ఆహ్వానాన్ని అతను అంగీకరించారు. అలాగే the visit of the head of the Russian state to the Republic of India is being prepared, he added. The visit of the head of the Russian state అంటే రష్యా రాష్ట్ర అధిపతి యొక్క సందర్శన, to the Republic of India అంటే భారత గణతంత్ర రాజ్యానికి, రష్యా రాష్ట్ర అధిపతి యొక్క భారత గణతంత్ర సందర్శనకు is being prepared అంటే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. రష్యా రాష్ట్ర అధిపతి యొక్క భారత గణతంత్ర రాజ్య సందర్శనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఎవరు ఏర్పాట్లు చేస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. He added అంటే అతను జోడించారు. This will be Mister Putin's first trip to India since the Ukraine crisis began in February 2022. This will be అంటే ఇది ఉంటుంది, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Mister Putin's first trip to India, ఇది భారతదేశానికి పుతిన్ చేస్తున్న మొదటి పర్యటనగా ఉంటుంది. ఫస్ట్ ట్రిప్ అంటే మొదటి పర్యటన, టు ఇండియా భారతదేశానికి, సిన్స్ నుండి, the Ukraine crisis began in February 2022. Ukraine సంక్షోభం ఫిబ్రవరి 2022లో ప్రారంభమైన తర్వాత పుతిన్ భారతదేశానికి చేస్తున్నటువంటి మొట్టమొదటి పర్యటన. ఉక్రెయిన్ క్రైసిస్ అంటే ఉక్రెయిన్ సంక్షోభం, బిగాన్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్రారంభమైంది ఇన్ ఫిబ్రవరి 2022, 2022 ఫిబ్రవరిలో ప్రారంభమైంది. సిన్స్ అంటే అప్పటి నుండి పుతిన్ భారతదేశం చేస్తున్నటువంటి మొదటి పర్యటన. He visited India on December 6, 2021 for the 21st India Russia annual summit.
He visited అంటే అతను సందర్శించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హీ అనేది సబ్జెక్ట్. ఇండియా అతనంటే ఎవరు ఇక్కడ? రష్యా అధ్యక్షుడు భారతదేశాన్ని సందర్శించాడు. ఆన్ December 6, December 6వ తేదీన 2021, 2021 డిసెంబర్ 6న భారతదేశాన్ని రష్యా అధ్యక్షుడు సందర్శించారు. For the 21st India Russia annual summit అంటే 21వ భారతదేశం రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు కోసం అతను డిసెంబర్ 6, 2021న భారతదేశాన్ని సందర్శించాడు. In December 2024, Russia confirmed that Mr. Putin had received an invitation from Mr. Modi to visit India early in 2025. In December 2024 అంటే 2024 డిసెంబర్లో రష్యా కన్ఫర్మ్డ్ అంటే రష్యా ధృవీకరించింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని మిస్టర్ పుతిన్ హ్యాడ్ రిసీవ్డ్ అంటే పుతిన్కు ఆహ్వానం అందిందని. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ గతంలో రెండు యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. ఇక్కడ రష్యా కన్ఫర్మ్డ్ అనే ఒక వాక్యం ఉంది, అలాగే మిస్టర్ పుతిన్ హ్యాడ్ రిసీవ్డ్ అనేది ఒక వాక్యం ఉంది. పుతిన్ హ్యాడ్ రిసీవ్డ్ అనేటటువంటిది అంటే అతను ముందుగా అందుకున్నారు కాబట్టి ఇది ముందు జరిగిన యాక్షన్ కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. రష్యా కన్ఫర్మ్డ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్, అతను అందుకున్న తర్వాత నిర్ధారించారు కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అండ్ ఇన్విటేషన్ ఒక ఆహ్వానాన్ని అందుకున్నారు. From Mr Narendra Modi, from Narendra Modi నుండి, టు విజిట్ సందర్శించడానికి, ఇండియా భారత్ను సందర్శించడానికి, ఎర్లీ ఇన్ 2025 2025 ప్రారంభంలో భారతదేశాన్ని సందర్శించాలని మిస్టర్ మోడీ నుండి పుతిన్కు ఆహ్వానం అందింది. Mr Modi last visited Russia in July 2024 for the 22nd India Russia summit. Mr Modi last visited అంటే మోడీ చివరిసారిగా సందర్శించారు. లాస్ట్ అంటే చివరిసారిగా, విజిటెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది, సందర్శించారు. దేనిని? రష్యాను. ఇన్ జూలై 2024 జూలై 2024లో సందర్శించారు. For the 22nd India Russia summit 22వ భారత రష్యా శిఖరాగ్ర సమావేశం కోసం మోడీ జూలై 2024లో రష్యాను సందర్శించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.